ఉండేది ఏమన్నా రీతు చౌదరి అనుకున్నావా? తనుజ పవన్ కళ్యాణ్ వచ్చి చేతులు పైన వేస్తా అంటే కూడా ఏ పోరా పోయి పో అని దువ్వాడ మాధురి అనే గారు అంత అందరి మీద ఎక్కాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్తో మాట్లాడింది కరెక్ట్ పాయింట్, అది ఒప్పుకుంటా. కూర్చుంటే కూర్చోవద్దని మరి ఊరికే వచ్చి పొలాలు పెడతాడు. ఏమన్నా తనుజ అనుకున్నావా నేరుగా హగ్ చేసుకోవడానికి? రీతు చౌదరి అనుకున్నావా హగ్ చేసుకోవడానికి? దువ్వాడ మాధురి. ఇప్పుడు అందరూ టెంప్ట్ అవుతున్నారు కదా, ఆయిషాని చూసి ఒక పక్క రమ్య మోక్షాన్ని చూసి టెంప్ట్ అవుతున్నారు కదా. అప్పటి అందమే మాకు చాలు, మాకు తనుజానే ఉండాలి టాప్ 5లో. దువ్వాడ మాధురి గారు, దువ్వాడ మాధురి ఆమె ఫైర్ బ్రాండ్ అని తెలుసు. మరి ఈమె దివ్యానికిత ఎందుకు పోయి కెలకాల, ఊరికే కెలికించుకుంటా ఉంది.
ఆ!
ఎంతమంది గెలికినా వీళ్ళంతా 2 వారాలు ఎగిరిపోయేవాళ్ళు, సరేనా? తనుజాది 100% ఆమె వైఫ్ మెటీరియల్. ఆమె అంత మంచి ఎవరైనా అంత మంచి వైఫ్ కానీ మనకు దొరికిందంటే కళ్ళకి అద్దుకొని తీసుకోవాలా. మీరు అన్నట్టు ఆయుష్ ఆమె గర్ల్ ఫ్రెండ్గా ఓకే, కానీ పెళ్ళాంగా అయితే పనికిరాదు, సరేనా?
ఆ!
సో తనుజ గారు ఆమె పాయింట్కి సమాధానం చెప్పిందా? ఆమె చెప్పింది ఏంది, నువ్వు ఇప్పుడే బాల్ పట్టుకొని నన్ను నామినేషన్ చేస్తున్నావు, మరి నువ్వు మగవాడి హెల్ప్ ఎందుకు తీసుకున్నావు చెప్పు. ఆ పాయింట్ మరి దానికి ఆన్సర్ చెప్పింది ఆయేషా? ఏదో నా పోతున్నా కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఏదో ఒక పాయింట్ పట్టుకోవాలని చెప్పేసి ఆ 2 బుక్కులు రాసుకొని ఆ పాయింట్ రాసుకునింది. ఒక మగవాడిని ఒక లవర్ని పట్టుకొని ఫైనల్లోకి వచ్చేద్దామా అని చెప్పేసి. నువ్వు వచ్చి నువ్వు అసలు ఆ బాల్ పట్టుకొని నువ్వు నామినేషన్ చేసింది ఒక మగవాడిని, చూద్దాం నువ్వు అంత మాత్రం ఏం ఆడేస్తావు. ఇంక 2 వారాలు అయిందనుకో ఆ మాట తెలుస్తుంది కదా, ఏ మగవాడు హెల్ప్ తీసుకోకుండా ఆమె టాప్ 5లోకి వస్తుందేమో చూద్దాం, సరేనా? ఆమె ఆడున్నది ఏమన్నా రీతు చౌదరి అనుకున్నావా? తనుజ పవన్ కళ్యాణ్ వచ్చి చేతులు పైన వేస్తా అంటే కూడా ఏ పోరా పోయి పో అని చెప్పింది. తనుజ క్యారెక్టర్ అలాంటిది. తనుజ అన్న ఎవరేమైనా రాని అన్న, తనుజ ఇమానుల్ అనేది టాప్ 5 కంటెస్టెంట్.
అంటే మోక్ష, రమ్య మోక్ష ఇంకా మాధురి గారు కూడా కూర్చొని మ్యాటర్ మాట్లాడుకున్నారు.
వీళ్ళు
తనుజ ఏదో లీనియన్స్ ఇస్తేనే పవన్ కళ్యాణ్ పైన చేసాడని చెప్పి.
పవన్ కళ్యాణ్ పుల్కా కలుపుతాడు ఆయన, ఓకే, ఆయన ఆర్మీ అనే పేరే కానీ పవన్ కళ్యాణ్ అంత పర్ఫెక్ట్ పర్సన్ కాదు. బట్ తనుజ 100% పర్ఫెక్ట్ పర్సన్. ఆమె ఎంతమంది టెంప్ట్ చేసినా గేమ్గానే ఆడుతుంది. ఆమె ఏం ఫిజికల్ టాస్క్లు ఆడలేదా? బాగానే ఆడింది కదా. ఏమంటే తనుజాని టార్గెట్ చేసి ఈమె ఫేమ్లోకి వస్తా అని చెప్పేసి ఆమె చేస్తుంది తప్ప తనుజ టాప్ 5 కంటెస్టెంట్ అన్న, పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ ఆమె. అలాంటి పిల్లని దొరికితే ఎవడన్నా దండం పెట్టుకోవచ్చు నిజంగా.
మాధురి గారు ఏమన్నా దివ్య గారిని టార్గెట్ చేశారా? ఎందుకంటే ఆమె మీదనే ఫైర్ అవుతున్నారు.
అవును, నాకు అర్థం కాలేదు. దువ్వాడ మాధురి గారు, దువ్వాడ మాధురి ఆమె ఫైర్ బ్రాండ్ అని తెలుసు. మరి ఈమె దివ్యానికిత ఎందుకు పోయి కెలకాల, ఊరికే కెలికించుకుంటా ఉంది. మాట్లాడితే ఆమెకి తెలిసిందే కదా, ఇంకా ఆమె ఎవరు ఏం చేయలేరు. పొలిటికల్గా బ్యాక్గ్రౌండ్ ఉంది. నాగార్జున గారే తీసేయలేని ఒక కంటెస్టెంట్ని ఊరికే పుల్లబెట్టి కెలుకుతా ఉంటే మరి ఆమె అనదా? ఆమె ఒక ఎపిసోడ్లో పాపం చెప్తా కొడతా కూడా అనింది, ఎందుకులే ఆమెకు బ్యాడ్ అవుతుందని చెప్పేసి తీసేశారు పాపం. అది లైవ్లో వచ్చింది కానీ ఎపిసోడ్లో రాలేదు.
అన్న ఇంకొకటి, ఇప్పుడు మాధురితోటే తనుజ ఉంటుంది కదా క్లోజ్గా, అది ఫేక్ బాండింగ్ అనుకోవచ్చా, రియల్ బాండింగ్ అనుకోవచ్చా?
మాధురి తనుజ ఎక్కడున్నారన్న? ఆ రోజు తనుజ ఆమె మాధురి గారు ఏడుస్తామంటే వచ్చి ఓదార్చింది అంతే. అంత మాత్రానికి అన్న తనుజ అసలు ఎప్పుడు కానీ ఎంతమంది వచ్చి నువ్వు తప్పు అన్నా నువ్వు బాగా ఆడుతున్నావు అన్నా టెంప్ట్ అవ్వదు ఆమె. ఆమె గేమ్కి ఆమె క్లారిటీ ఉంది, ఆమె టాప్ 5లో ఉంటుందన్న, సరే. అంత ఎంతమంది ఇప్పుడు అందరూ టెంప్ట్ అవుతున్నారు కదా, ఆయిషాని చూసి ఒక పక్క రమ్య మోక్షాన్ని చూసి టెంప్ట్ అవుతున్నారు కదా. అప్పటి అందమే మాకు చాలు, మాకు తనుజానే ఉండాలి టాప్ 5లో. తనుజాకి మించిన అందం ఆ బిగ్ బాస్లో లేదు, రాదు కూడా. ఇంకో 100 మంది వచ్చినా కూడా తనుజానే.
అండ్ ఇంకొకటి అన్న, ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చాక ఇమాన్యుయల్ కూడా తనుజతో కాకుండా ఆయుషతో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతుంది కదా, అది ఎలా చూడొచ్చు?
ఇమాన్యుల్ అనే పర్సన్ కామెడీ చేయాలి కాబట్టి ఆయన ఇంకా అమ్మాయిలతో అందరితోనూ ఉంటాడు. ఆయన తనుజానా ఇమాన్యుల్ అంటే తనుజానే. తనుజాకి ఒక ఏంది, తనుజ కన్నా ఇమాన్యుల్ కన్నా 100 రెట్లు ఎక్కువ ఎవరు తనుజ.
తనుజ. ఆ రేంజ్ ఆడతాడు ఆయన. ఆమె
అంటే ఆయుష చెప్పింది కదా నామినేషన్లో బాండింగ్ బాండింగ్ అని, అట్లీస్ట్ ఇకనైనా తనుజ బాండింగ్ నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఉందంట.
తనుజ ఎక్కడన్నా నానా అని చెప్తే భరణి గారు ధర్మేశారు. సరే ఇమాన్యుల్తో క్లోజ్గా ఉందామంటే ఇమాన్యుల్ పోయి ఆడపోయి కలిసిపోయాడు. ఎవరున్నారన్న తనుజతో? ఫస్ట్ నుంచి ఒంటరిగానే పోరాడుతుంది కదా పాపం, ఏడుస్తుంది. ఆమె ఏడుపు అందరూ తప్పు పడతారు తనుజ గారిని. ఏడిస్తే ఏడవరా? ఈమె నిన్న వచ్చి పెద్ద పాయింట్ చేసింది ఆయుష, సీరియల్ ఏడుపులు నువ్వు ఇక్కడ ఏడవకు, స్టార్ మాల్ ఆల్రెడీ సీరియల్ పోతుందని చెప్పేసి. చూద్దాం ఇంకో 2 వారం ఆగు, నీవు 100 వస్తాయి అలాంటి పాయింట్లు, సరేనా? ఏడుపు వస్తే ఏడవరా? తనుజ పాయింట్ కరెక్టేనా? 2 రోజులు ఆగు, వారం రోజులు ఆగు, ఆయుష కానీ ఏడవకపోతే అప్పుడు మాట్లాడతాం, నువ్వు ఎందుకు ఏడ్చినావు గబ్బుదానని అడుగుతాం అప్పుడు.
అన్న ఇప్పుడు ఎవరిది నామినేషన్ అన్ఫేర్ అంటారు మీరు?
ఏది నిన్న డిస్కషన్లోనా? నామినేషన్ అంతా ఓకే కానీ బట్ నాకు బాధ కలిగిన విషయం ఏంటంటే నిన్న నామినేషన్లో సుమన్ శెట్టి గారు తనుజ గారు నామినేషన్ చేశారు. ఇద్దరు మంచోళ్ళే, వాళ్ళిద్దరే పాయింట్ పాయింట్ మాట్లాడుకుంటా అంటే ఇదిగా అనిపించింది. ఇద్దరు మంచోళ్ళే, ఆ డిస్కషన్ లేదు వాళ్ళిద్దరికే పడ్డది. సుమన్ శెట్టి గారి పాయింట్ కరెక్టే, తనుజ గారి పాయింట్ కరెక్టే. ఒక రకంగా తనుజ గారిదే సుమన్ శెట్టి గారు ఏదో మర్చిపోయి చెప్పారేమో అని అనిపించింది నాకు.
అంటే తనుజ గారు కూడా చెప్పారు కదా, మీరు కూడా ఏడుస్తారు కదా బట్టలు రాగానే రాగానే అని చెప్పి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏడుస్తారన్న ఆయన చెప్పి నేను అదే అంటున్నాను కదా, ఇద్దరు మంచి మనుషులే, అది అక్కడ కాదు పడాల్సింది, సంజనాకు పడాల్సింది, ఇటు తిరిగి వీళ్ళిద్దరు మంచి మనుషులు పడ్డది కాబట్టి అది అట్లా అయిపోయింది. అది
ఇంకోటన్నా, ఇది వాళ్ళ మాదిరి పాజిటివ్గా చెప్పినా కూడా నెగిటివ్గా తీసుకొని కొంచెం రాద్ధాంతం చేస్తుంది కదా, అంటే కంటెంట్ కోసమా ఎలా అంటావు?
అవును, నాకు అదే అర్థం కావట్లేదు. దువ్వాల మాధురి గారు ఆల్రెడీ ఫైర్ బ్రాండ్, పొలిటికల్గా మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, డబ్బులు ఉన్నాయి, ఆమె ఆ రేంజ్లో ఆడుతుంది. మాట్లాడాలంటే భయపడుతున్నారు పాపం ఆడున్న కంటెస్టెంట్లు అందరూ. ఓకే రేటింగ్ పరంగా అప్పుడు మన ఆయన పేరు ఉన్నారు చూడు, హరిత హరీష్ గారు గుండాంకుల్ని రీప్లేస్ చేసిందే కానీ బట్ అంత సీరియస్ అయ్యి ఏం సాధిద్దాము? ఆల్రెడీ బయట ఆమె కొంచెం చెడ్డ పేరే ఉంది పొలిటికల్గా, లేకపోతే ఏదో కొంచెం ఏదో పరంగా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా చెడ్డ అయ్యి వెళ్ళాలని ఏం వేసుకొని వచ్చారో తెలియదు కానీ ఆమె నిజంగా కొంచెం తగ్గించుకోవాలి కోపాన్ని. దువ్వాడ మాధురి అనే గారు అంత అందరి మీద ఎక్కాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్తో మాట్లాడింది కరెక్ట్ పాయింట్, అది ఒప్పుకుంటా. కూర్చుంటే కూర్చోవద్దని మరి ఊరికే వచ్చి పొలాలు పెడతాడు. ఏమైనా తనుజ అనుకున్నావు నేరుగా హగ్ చేసుకోవడానికి, రీతు చౌదరి అనుకున్నావు హగ్ చేసుకోవడానికి? దువ్వాడ మాధురి కెలికి వదులుతుంది అలా అంటూ పుల్కాగాలందరినీ పక్కన కూడా తెచ్చుకోదన్న. అసలు దువ్వాడ మాధురి గారు బాగా ఆడుతున్నారు, బట్ పాపం దివ్యానికి దత్త వెళ్ళిపోతాయేమో బిగ్ బాస్ వదిలేసి, ఆమె దెబ్బని తట్టుకోలేక పాపం.
ఈ చిట్టి పికిల్స్ రమ్య అంటే చాలా హైప్తో వచ్చింది కదా, ఎలా ఆడుతుందంటావు గేమ్?
Ramya Moksha బాగుందన్న, ఆమె గేమ్ బాగుంది. పవన్ కళ్యాణ్ని నేను లాగిపెట్టి కొడతా నా జోలికి వస్తే అంటే ఒక అమ్మాయి అలాగే ఉండాలి, అట్లే ఉండాలి. రీతు చౌదరి లాగైతే ఉండకూడదు, రమ్య మోక్ష లాగే ఉండాలి. గేమ్ ఆడతా అని చెప్తే ఎవడైనా గేమ్ ఆడతాడని చెప్తా నాగార్జున ముందర, మరి గేమ్ ఆడను నన్ను లోపల పంపిన అంటారా? ఎవరైనా గేమ్ ఆడతానే అంటారు. లోపల పోయినాక ఎలా ఉన్నారు, జెన్యున్గా ఉన్నారా ఫేక్గా ఉన్నారా?
అంటే ఇప్పుడు డిమాండ్ పవన్తో నువ్వు రీతుతో ఉండకు, ఆ రీతుతో ఆ లవ్ ట్రాక్ నుంచి బయటికి రండి అంటే వాళ్ళిద్దరిని విడగొడుతుందా?
విడగొట్టడం కాదు చెప్తుంది డిమోన్ పవన్కి, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు జెన్యున్ పర్సన్, రీతు చౌదరితో పెట్టుకొని నువ్వు మళ్ళీ టాప్ 5లో లేకుండా పోతావు అని ఒక మంచి సలహా ఇచ్చింది డిమోన్ పవన్కి. రీతు చౌదరి ఎట్లా ఆమె నాశనం అయింది, మళ్ళీ డిమోన్ పవన్ కూడా నాశనం చేయడం ఎందుకు అని చెప్తుంది.
అంటే రీతుని సైడ్ చేసి సెటిల్ అయిదాం అనుకున్న ఆ ప్లేస్లో.
అంతేం లేదన్న. అన్న రమ్య మోక్షకి ఆల్రెడీ వాళ్ళు అలేఖ్య చిట్టి పికల్స్ నా ఎవరు వాళ్ళ అమ్మ నాన్న లేరని చెప్పి చాలా కష్టపడి సెటిల్ అయినారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆమె జెన్యూన్గా ఉండాలనే ట్రై చేస్తున్నారు. ఆమెను కూడా తీసుకెళ్ళి రీతి చౌదరితో పోల్చకండి, సరేనా? రమ్య మోక్ష ఆడుతుంది, ఒక్కసారి జిమ్ చేయాలా రేటింగ్ ఇలా లేస్తుంది ఆమె. జిమ్ టీ షర్ట్ ఇలా శారీలోనే 2 రోజుల నుంచి ఊపుతుంది. జిమ్ చేస్తే తెలుస్తుంది అందరికీ. అట్లా వీళ్ళు ఉన్నారు చూడు, ఏం పేరు ఆయేషా, ఆయేషా పరిగెత్తది ఆమె దెబ్బకు ఒకసారి జిమ్ చేసిందంటే.
అంటే సమాలు కనిపిస్తాయి మీకు. ఆ!
నిజం చెప్తున్నా, అసలు అందుట్లో ఒక కామన్ మ్యాన్ అన్న ఉన్నాడా?
ఆ?
ఒక కామన్ మ్యాన్ ఉన్నాడా?
ఆ! లేడు.
అందరు నిల్ల నూకిర్రు, ఇంకేమున్నది?
హ్మ్.
ఎట్లా ఇద్దరు ఫేమస్ అవుతున్నారు అని చెప్పేసి.
మరి రేటింగ్ ఇవ్వట్లేదుగా కామన్ మ్యాన్స్. మరి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని అంటున్నారు బయట.
అవు కామన్ మ్యాన్ అంటేనే దిల్దార్ ఉంటాడు, ఒకరు కాళ్ళు మొక్కుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఎట్లా బతకాలనో అట్లే బయట ఎట్లా బతుకుతారో లోపల అట్లే బతుకుతారు.
ఆ! హ్మ్.
ఆడ పోయి నటించరు వాళ్ళు. ఇప్పుడు ఆడ ఉన్న వాళ్ళు మొత్తం నటిస్తున్నారు అంతే.
యాక్ట్ చేస్తున్నారంటారు అందరూ.
అంతే, నిజాయితీగా నిర్భయంగా ఉన్నది ఆడ కామన్ మ్యాన్లు మాత్రమే.
ఆ! హ్మ్.
వీళ్ళు ఇప్పుడు పోయిన వాళ్ళు మొత్తం నేను గెలవాలి, ఆ సారు నాగార్జున సార్ రాగానే ఇట్లా ఉండాలి, నాగార్జున సార్ పోగానే అనాలి, ఇదే ఉన్నది ఆడ.
హ్మ్. హ్మ్.
ఇంకేమున్నది?
ఓకే. సో, ఇప్పుడు మాధురి గారు వచ్చి ఎంట్రన్స్ ఇచ్చినారు కదా! ఆ తర్వాత ఎలా ఉంది ఆమె బిహేవియర్ గాని, ఆమె మాట్లాడే విధానం కావచ్చు?
అంటే ఆమె బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం గిట్లా చేసిందే.
గేమ్ ఎందుకు? ఆ!
అంటే అలాంటి వాళ్ళ చరిత్రలు ఏమన్నా ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, ఒక రుద్రమాదేవి కానీ, ఇలాంటి వాళ్ళ నాకు తెలుసు.
ఆ!
ఇలాంటి వాళ్ళు అంటే వీళ్ళు ఏం బూడిసిర్రు, వీళ్ళు ఏం చేసిర్రు అని అసలు వీళ్ళని నేను ఎందుకు చూడాలి?
ఆ! హ్మ్. హ్మ్. నచ్చట్లేదా అసలు లాస్ట్ సీజన్‌లకి కంపేర్ చేసుకుంటే ఈ సీజన్?
ఏమున్నదా అన్న అసలు బిగ్ బాస్ ఏం లేదు ఇప్పుడు, నిజం చెప్తున్నా, అసలు ఏం లేదు.
ఆ! హ్మ్. ఓకే.
చెప్పుకోనికే ఏమున్నది? ఏ కంటెస్టెంట్ కరెక్ట్గా ఉన్నాడు ఆడ?
హ్మ్.
మొత్తం రూల్స్ కూడా బాగాలేవు బిగ్ బాస్లో, లేవు.
బాలే?
ఇంతకుముందు ఉన్నట్లుగా పోటీతత్వంగా అట్లా లేవు.
హ్మ్.
ఇదేదో రొమాన్స్ సినిమా తీసినట్టుంది అందుట్లో. ఓన్లీ కెమెరా పెట్టి టీవీ కాడ పోయి కెమెరా పెట్టి దాన్ని రికార్డ్ చేసి ఇన్స్టాల్నో లేకపోతే యూట్యూబ్లో ఎడిచేది ఒక్కటే ఉన్నది ఆడ.